Hello friends, welcome back to Shilpa's Vibe. నేను ఈరోజు డ్రై ఫ్రూట్ గోండ్ లడ్డు చూపించబోతున్నాను. దానికోసం ముందుగా నేను బాదాం, వాల్నట్స్, క్యాష్యూస్ అండ్ పిస్తాషియోస్ అన్నిటినీ ఓవర్ నైట్ సోక్ చేసుకొని నీట్గా వైప్ చేసి ఓవెన్లో 15 మినిట్స్ డీహైడ్రేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ కొంచెం గీ వేసి డీహైడ్రేట్ చేసిన నట్స్ని 10 మినిట్స్ వేయించాను. ఇప్పుడు ప్యాన్ పెట్టి గీ వేసి చిన్న గ్లాస్ గోండుని తీసుకొని అది క్రిస్పీగా వడియాలలాగా వచ్చే వరకు వేయించుకున్నాను. ఇక్కడ అన్నీ ఒకేలాగా వేగిపోవాలి. ఇప్పుడు నేను దీన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ కొంచెం ప్యాన్లో గీ వేసి పంప్కిన్ సీడ్స్ని కూడా ఒక నిమిషం పాటు వేయించుకున్నాను. ఇక్కడ నేను రోస్టెడ్ పంప్కిన్ సీడ్స్ తీసుకున్నాను, అందుకే జస్ట్ నేను ఒక నిమిషమే వేయించుకున్నాను. తర్వాత ఒక చిన్న గ్లాస్ గోధుమ పిండిని తీసుకొని మళ్ళీ ప్యాన్లో కొంచెం గీ వేసి సిమ్లో మంచి అరోమా వచ్చే వరకు గోధుమ పిండిని బాగా వేయించుకోవాలి. అది కూడా ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని మనం రోస్ట్ చేసుకున్న నట్స్, పంప్కిన్ సీడ్స్ అండ్ గోండును చల్లారిన తర్వాత మిక్సీలో వేసి పొడి చేసుకోవాలి. నేను ఇప్పుడు 4 స్మాల్ గ్లాసెస్ బెల్లం పొడిని తీసుకొని ప్యాన్లో వేసి కొంచెం వాటర్ వేసి మెల్ట్ అయ్యే వరకు ఉంచుకొని దానిని మిక్సీ చేసుకున్న పొడిలో వేసుకొని బాగా కలుపుకోవాలి.
పొడి చేసిన తరువాత నేను కొంచెం గ్రేటెడ్ కోకోనట్ పౌడర్ టేస్ట్ కోసం వేసుకున్నాను.
బాగా కలుపుకున్న తర్వాత దానిని గుండ్రంగా లడ్డూలాగా ఒకే సైజులో చేసుకోవాలి. ఎంతో హెల్తీ అండ్ న్యూట్రిషియస్ వాల్యూస్ ఉన్న లడ్డు రెడీ అయిపోయాయి.
మీకు నచ్చినట్లయితే like, share and subscribe for more videos. Bye.